హాయ్ ఎస్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? నేను కూడా చాలా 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 బాగున్నాను. ఎప్పుడైనా ఇంట్లో మనం ఒక్కళ్ళమే ఉండి ఒక్కళ్ళకే భోజనం తయారు చేయాలి అని అనుకుంటే ఎంత బోరుగా ఉంటుందో కదండి. సో ఈరోజు నా పరిస్థితి అదే అన్నమాట. మా వారు బయటే భోజనం ఈరోజు. సరే ఏం చేద్దామా అని తెగ ఆలోచించేస్తా ఉన్నానన్నమాట. బోరుగా ఉంది, స్కిప్ చేద్దామంటే అమ్మో మళ్ళీ మధ్యలో ఆకలైతే అని అనిపిస్తూ ఉన్నిందనమాట. సో ఇడ్లీ పిండి ఉంది, ఇడ్లీ పెట్టుకుందామా, అబ్బా ఇడ్లీ నేనా అనేసేసి. సో ఏం చేయాలి ఏం చేయాలి, స్కిప్ చేయలేను, ఈ అవైలబుల్గా ఉన్న ఇడ్లీ పిండితో ఇడ్లీ తినలేను, ఇష్టపడట్లే మనసు, ఏం చేద్దాం అందుకని ఏం చేద్దామా అని ఆలోచిస్తూ ఉండగా నేను ఆ మామూలుగా ఇది ఒకటి కెలాక్స్, ఇది మొత్తం ఏంటి ఫ్రూట్ నట్స్ అండ్ సీడ్స్ తోటి 12 in 1 power బ్రేక్ఫాస్ట్కి అని రాసుంటే, సరే బ్రేక్ఫాస్ట్కేనా ఏం డిన్నరీకి తినకూడదా అని చెప్పి అనుకొని డిన్నర్ కోసం నేను ఈరోజు సింపుల్గా ఇది కానిచ్చేస్తున్నాను అనమాట. ఇవి ఇందులో ఇది బాగానే ఉందండి, ఒకసారి తింటే కొంచెం ఇదండి మీకు చూపిస్తాను. పొట్టకి బాగానే ఒత్తుగానే ఉంటుంది, అన్ని నట్స్ అంతా వేసున్నారు, బాగానే ఉంది, నడుస్తుంది. నడుస్తుంది ఏంది, హెవీగా ఉంటుంది, కొంచెం ఎర్లీగా తింటే పండుకునేటప్పటికి బాగుంటుందన్నమాట అనేసి ఇది పాలల్లో వేసేసుకోవడమే. కొంచెం షుగర్ తక్కువ అనిపిస్తుంది కానీ మనం షుగర్ వేసుకోకుండా తినేయచ్చు, కావాలనుకునే వాళ్ళు హనీ వేసుకోవచ్చు. కొంచెం నాకెందుకో ఉత్త తింటేనే బాగుంది అనిపిస్తుంది, అందుకని ఇదో పాలైతే వెచ్చబెడుతున్నాను. పాలు వేడయ్యాక దీంట్లో వేసేసేసి తినేస్తా అనమాట. మరి మీకు కూడా ఇలాగే ఉంటుందా అండి? ఒక్కళ్ళే ఇంట్లో ఉన్నప్పుడు భోజనం చేయాలి అంటే తయారు చేయాలి అని అంటే నాకైతే అలానే ఉంటుందబ్బా. మామూలుగా అయితే ఏదన్నా ఎగ్స్ తినే రోజులైతే, ఈరోజు సాటర్డే కాబట్టి మనము ఎగ్స్ అంతా తినలేం కాబట్టి, అదే ఎగ్స్ తినే రోజులైతే ఒక్కోసారి ఎక్కువ ఉల్లిపాయలు వేసుకొని ఒక ఎగ్ వేసుకొని ఆమ్లెట్ వేసుకుంటా. లేదు అంటే ఒక్కొక్కసారి ఆకుకూరలు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కలిపేసేసి దాంట్లో ఎగ్ వేసుకుంటా. అలాంటి ఎగ్ని ప్రిఫర్ చేస్తా. ఈరోజు సాటర్డే కాబట్టి ఆ ప్రిఫరెన్స్ లేదు కాబట్టి అదండి ఈరోజు నా డిన్నర్ అయితే. But healthy and heavy dinner ఇది మాత్రం చాలా బాగుంది. బ్రేక్ఫాస్ట్ నేను ఒక్కోసారి లంచ్కి టైం దొరకనప్పుడు కూడా లంచ్ కూడా ఇదే తినేస్తున్నాను, అదనమాట. ఇదండి పాలు పోసేసుకుంటున్నాను. భోజనానికి ఉండరు అని అనిపిస్తే అందరూ వైఫ్స్ అందరూ ఇంతే, ఏదో సింపుల్గా ఒకవేళ పచ్చడి ఉంటే పచ్చడి వేసుకొని తినడం. అదండి నా డిన్నర్ అనమాట ఈరోజు. మరి మీ ఇంట్లో డిన్నర్స్ ఏంటి ఈరోజు కామెంట్లో చెప్తారు కదా.